వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మధ్యలో ఒకరోజు శివరాత్రి, మహాశివరాత్రి సందర్భంగా ప్రచారంలో పాల్గొనలే. ఈరోజు ఇరవై రెండో వార్డులో స్థానిక ఇన్ఛార్జ్ హిదాయత్, పెద్దలు జాఫర్ అన్న, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సలీం, యువకులు పెద్ద ఎత్తున వందల సంఖ్యలో కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు. ఎక్కడ చూసినా ఈ వార్డులో విపరీతమైనటువంటి ఆదరణ, స్వాగతం పలుకుతారన్నారు. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ముస్లిమ్స్తో ఉన్నారు. వన్ పర్సెంటే ఇతర హిందువులు, క్రైస్తవులు ఉండేది. నైంటీ నైన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు. ఏకపక్షంగా ఉంది ఈ వార్డులో కూడా ముస్లిమ్స్ వారు. నైంటీ నైన్ పర్సెంట్ అంటే ఏకపక్షమే, నాకు తిరుగులేదు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన, ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని మేమందరం కలిసి చేసిన అభివృద్ధి, ఊర్లు ప్రశాంతంగా ఉంచిన విధానం, మానవతా హృదయంతో మేము వ్యక్తిగతంగా అందరికీ సహాయపడిన వైనం. ఈ నాలుగు అంశాలే మమ్మల్ని విజయ తీరానికి పెద్దగా చేసేది, సులభంగా నల్లేరు మీద నడకలాగా చేసేది. ఈ వార్డు కూడా పేదరికంతో నిండి ఉండేవారు. కంప్లీట్ గా పేద మధ్యతరగతి, అక్కడికక్కడికే మధ్యతరగతి ఎగువన ఉండేవాళ్ళు కూడా ఈ వార్డులో వన్ పర్సెంట్ కూడా లేరు. అందుకే జగనన్న సంక్షేమ పథకాలు ఈ వార్డులో ప్రతి కుటుంబానికి నూటికి తొంభై శాతం ఈ కుటుంబానికి ప్రతి కుటుంబానికి అందినాయి. ఒక్కొక్క కుటుంబానికి నాలుగు, ఐదు, ఆరు పథకాల చొప్పున అందినాయి. అమ్మఒడి కావచ్చు, పెన్షన్ కావచ్చు, నలభై ఐదేళ్ల పెన్షన్ కావచ్చు, ఇంటి పట్టా కావచ్చు, డ్వాక్రా పొదుపు సంఘాలను మహిళల యొక్క రుణాలు మాఫీ కావచ్చు, లేకపోతే ఫీజు రీఎంబర్స్మెంట్ కావచ్చు, ఇలా ఒకటేమిటి ఐదారు పథకాల చొప్పున ప్రతి ఇంటికి సంవత్సరానికి కనీసం అంటే లక్ష రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రతి కుటుంబానికి అందింది. జగనన్న పట్ల పూర్తి ప్రేమను, విశ్వాసాన్ని కలిగి ఉండారు వాళ్ళు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించి మళ్ళీ మా ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి, జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ నిలబెట్టుకొని సంక్షేమ పాలనతో మా పేదరికానికి అనుకూలంగా తయారు చేసుకోవాలని ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తా ఉంది యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం, ముఖ్యంగా మహిళా లోకం. ఈసారి తప్పకుండా గుండమ్మ కథ సినిమాలో మహిళా లోకం లేచిందన్న పాట తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వినిపించాల్సిన పరిస్థితి వస్తుంది. లేచింది మహిళా లోకం, నిద్ర లేచిందనే విషయం అయితే మటుకు చంద్రబాబు నాయుడుకు గుర్తెరిగేలాగా ఈ రాష్ట్ర మహిళలు రెండు కోట్ల మంది మహిళలు నిరూపిస్తారని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాను. ఈ వార్డులో కూడా దాదాపు నలభై కోట్ల రూపాయలు, ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు అందించినారు. అభివృద్ధికి దాదాపు మూడు కోట్ల రూపాయల దాని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారని చెప్తా ఉన్నారు. సంక్షేమంతోనూ అభివృద్ధితోనూ త్రాగునీరు ప్రతి వార్డుకు ఈ నలభై ఒక్క వార్డులో త్రాగునీరు అందించగలిగినాం. నూట యాభై కోట్ల రూపాయలతో మైలవరం నుంచి త్రాగునీరు తెచ్చి ప్రతిరోజు ఉదయం పూటనే నీళ్లు అందించి ఏర్పాటు చేసినాం. అది కాకుండా ఇంకా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు. ఈ పక్కనే పార్క్ ఉంటుంది బాలాజీ దగ్గర, మున్సిపల్ ఆఫీసుల దగ్గర. ఆ పార్కును అందంగా తయారు చేసినాం. శనివారం ఆదివారం వస్తే దాదాపుగా పదివేల మంది ఆ పార్కులో పాల్గొనే పరిస్థితి ఉంది. యాభై మూడు కోట్ల రూపాయలతో మార్కెట్ కడతా ఉన్నాం. యాభై రెండు కోట్ల రూపాయలతో పెన్నారి బ్రిడ్జి కడతా ఉన్నాం. ఐదు కోట్లతో బస్ స్టాండ్ కడతా ఉన్నాం. అరవై ఐదు కోట్లతో Y S R engineering college infrastructure develop చేస్తా ఉన్నాం. నూట అరవై కోట్లతో కాలువల ఆధునీకరణ, నూట యాభై కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్ నిర్మాణం చేస్తా ఉన్నాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించినాం. నూట ఇరవై కోట్ల రూపాయలతో మున్సిపాలిటీలో నలభై ఒక్క వార్డుల్లో ఎక్కడ చూసినా రోడ్లు కాలువలు వేయగలిగినాం. స్మార్ట్ స్ట్రీట్ మైదుకూరు రోడ్డు మూడు కోట్ల అరవై లక్షలతో చేసినాం. దాదాపు కోటి రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అందంగా సుందరీకరణ చేయగలిగినాం. వరదరాజరెడ్డి గారి నుండి ఆఫీస్ రోడ్డు కూడా వెలుపు వెడల్పు చేయగలిగినాం. Nehru road, Sriramulupeta, Guravaiah Thota, arts college road, ఇవన్నీ కుచించకపోయిన రోడ్లని విశాలం చేయగలిగినాం. ఎంటైర్ టౌన్ అంతా కూడా డివైడర్స్ డెవలప్ చేసినాం, గ్రీనరీ డెవలప్ చేయగలిగినాం, రోడ్లు సాధ్యమైనంత వరకు వెడల్పు చేయగలిగిన పరిస్థితికి వచ్చినాం. ఇవి కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయగలిగినాం, అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. ఒకటే బిట్టు, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధికి దగ్గరగా తీసుకురాగలిగినాం. నలభై సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండే ప్రొద్దుటూరును ఈ రోజు అభివృద్ధికి ప్రొద్దుటూరు దగ్గర చేసి కవల పిల్లలాగా చేసే పరిస్థితి తీసుకురాగలిగింది.
వార్డుకు వచ్చినాము ప్రచారం కోసము. ఈ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ఈ వార్డులో చాలా రెస్పాన్స్ ఉంది. అసలు మీరు రావద్దమ్మా, మీరు ఇంటి దగ్గర కూర్చునే గెలుస్తారు. అసలు ఎంత బాగా చూసుకుంటున్నారంటే అంత బాగా చూసుకుంటున్నారు. మాకు ఎంత టైం పట్టిందంటే ప్రతి ఇంట్లోకి పోయి ప్రతి ఇంట్లోనూ వాళ్ళకు చేతనైనది మాతో తినిపించి మమ్మల్ని యోగక్షేమాలు వాళ్ళ యోగక్షేమాలు మాకు మేము వాళ్లకు చెప్పి మాట్లాడుకొని ఇప్పుడు దాదాపు మూడు గంటలు పట్టింది సగం వార్డు తిరగడానికి. అసలు ఎట్లా ఉందంటే అట్లా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, ఏ కంప్లైంట్ లేదు. జగన్మోహన్ రెడ్డిని అంత బాగా చెప్తున్నారు, ప్రతి ఇంటికి అన్ని పథకాలు అందినాయి, మాకు ప్రతిదీ ఇస్తున్నాడమ్మా, జగన్మోహన్ రెడ్డికి కాకుండా ఎవరికేస్తాము మేము, మీరు రావద్దు, మీరు ఇంట్లోనే కూర్చోండి అనే పద్ధతిలో చెప్తున్నారు. అసలు మాకు చాలా సంతోషంగా ఉంది అట్లా చెప్తా అంటే కూడా మేము చాలా ఆనందంగా ఉంది నాకు. ఇక్కడికి వచ్చి ఈ ప్రజలతో ఇట్లా కలుసుకొని చాలా సంతోషంగా ఉంది.